హాయ్ అండి, ఈరోజు నేను మీకు ప్లాస్టిక్ బాటిల్ క్యాప్స్ని యూజ్ చేసుకొని keychains తయారు చేయడం ఎలాగో చూపించబోతున్నానండి. ఇక్కడ నేనైతే రెండు క్యాప్స్ తీసుకున్నాను. ముందుగా ఒక క్యాప్ అనేది తీసుకొని దాన్ని ఎడ్జెస్ ఉంటాయండి మధ్యలో, చూస్తే మనకు అర్థమైపోతుంది క్యాప్ని. అలా అన్ని వైపులా కట్ చేసుకోవాలి ఆ ఎడ్జెస్ వచ్చిన చోట, వీడియోలో చూపిస్తున్నట్లుగా. కట్ చేసేసుకున్న తర్వాత మనము ఒక పెటల్ షేప్ వచ్చేలాగా అటు ఇటు నీట్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. ఇలా కట్ చేసుకున్న తర్వాత హెయిర్ బ్యాండ్స్ వస్తాయి కదండి మనకి, ఆ హెయిర్ బ్యాండ్ ఒక నాలుగు సార్లు ఐదు సార్లు పెట్టుకున్న వెంటనే కింద బ్యాండ్ అనేది పోతుంది, ఎలాస్టిక్ పోతుంది, పోయిందని పక్కన పడేస్తూ ఉంటాము. నేనైతే ఆ పైది బాగుంటే తీసుకుంటానండి, కలర్ ఏమి షేడ్ అవ్వకపోయినా పోతే తీసుకొని ఇప్పుడు అక్కడ ఫ్లవర్ పెట్టాను కదండి, అది అలా తీసుకున్నదే నేను తీసుకొని దానికి స్టిక్ చేసుకోవచ్చు దేనికైనా సరే మనం, లేకపోతే స్టోన్స్ స్టిచ్ చేసుకోవచ్చు, కుందన్ స్టిక్ చేసుకోవచ్చు, ప్యాచెస్ వస్తాయి కదండి అవి స్టిక్ చేసుకోవచ్చు. మన ఇష్టమండి, మన క్రియేటివిటీ కదండి మొత్తం. నేనైతే ఒక ఐడియా కోసమే మాత్రమే ఒక వీడియో అనేది చూపిస్తానండి. తర్వాత అది ఎలా చేసుకోవచ్చు అనేది మన ఇష్టం కదా, అందులో ఉన్నదే చేసుకోవాలని ఏమీ ఉండదండి. మీ దగ్గర ఏమీ లేదమ్మా అంటే మధ్యలో గ్లూ పెట్టేసి చమ్కీస్ అన్నా వేసుకున్నా అందంగా చక్కగా మెరుస్తూ ఉంటుంది. లేదా ఎల్లో కలర్ క్యాప్ అనేది యూజ్ చేశారనుకో, మీరు మధ్యలో ఒక స్మై పర్మనెంట్ పెన్ తీసుకొని మార్కర్ తీసుకొని దాన్ని ఒక స్మైలీ ఫేస్ లాగా కూడా చేంజ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మా కీ చైన్ హోల్డర్ అనేది తీసుకున్నాను నేను. ఆ క్యాప్కి ఒక హోల్ అనేది పెట్టుకోవాలండి. హోల్లో అలాగా ఎక్కించేయాలి వీడియోలో చూపిస్తున్నట్లుగా. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం వలన అదర్ ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా నేను మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. నా వీడియోస్ చూడొచ్చు. నెక్స్ట్ ఇలా అంతేనండి, చాలా అందమైన keychains అనేవి రెడీ అయిపోయినాయి. మనం ఇంట్లో చాలా తక్కువ ఖర్చుతో అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. Thanks for watching.